Hello viewers, welcome to six J V R Jamalapuram వారి రత్నాంజలి. గత ముప్పై రెండు సంవత్సరాలుగా జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిషాలయాన్ని స్థాపించి కాలక్రమేణా సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం పట్ల అలాగే రత్నశాస్త్రం పట్ల అవగాహన కల్పిస్తున్నటువంటి శ్రీ lakshmi ganapathi rao జమలాపురం గారు ఈరోజు మనతో పాటు ఉన్నారండి. ఆయన జమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్ అండ్ అలాగే న్యూమరాలజిస్ట్ కూడా. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
నక్షత్రాలు ఇరవై ఏడు, రాసులు పన్నెండు. ఏంటి మరి మీ నక్షత్రానికి తగ్గట్లుగా చెప్పినటువంటి దిన వార ఫలాలు మీ లైఫ్కి అసలు తగినట్లుగా లేవు అని ఆలోచిస్తున్నారా? అస్సలు టెన్షన్ పడకండి. వెంటనే సిక్స్ జేవిఆర్కి కాల్ చేయండి. మీ అపాయింట్మెంట్ని ఈ రోజే బుక్ చేసుకోండి. అపాయింట్మెంట్ దొరికిందో మీరు అదృష్టవంతులే. ఎందుకు అనుకుంటున్నారా? మరి మీ నక్షత్రానికి తగ్గట్లుగా దిన రాశి ఫలాలు మొత్తం కూడా మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అంతేకాదండి, మరి దినఫలాలు వార ఫలాలు అందరూ చెప్పిన విధంగా అసలు మీకు మీ లైఫ్లో ఎందుకు జరగట్లేదు అనేది కూడా చాలా క్లియర్గా చెప్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి కాల్ చేసి మీ అపాయింట్మెంట్ని ఈ రోజే బుక్ చేసుకోండి. మరి మా phone number nine seven zero five two five seven one eight zero. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, L B Nagar, Kakatiya colony, road number seven B. Six J V R viewers అందరికీ కూడా ఒక శుభవార్త. మా ఈ సిక్స్ జేవిఆర్ ఛానల్ ద్వారా గత ఒకటిన్నర సంవత్సరాల నుంచి నవరత్నాల గురించి, వాస్తు సంబంధించినటువంటి దోషాల గురించి, పుట్టిన రోజుల గురించి, అలాగే మరి జన్మ నక్షత్రాల గురించి, హస్త సంబంధించినటువంటి రేఖల గురించి, ఇలా ఎన్నో విషయాల గురించి చాలా క్లియర్ గా క్లుప్తంగా మనకి తెలియజేస్తూ వచ్చారు శ్రీ lakshmi ganapathi rao జమలాపురం గారు. మరి ప్రేక్షకుల కోరిక మేరకు ఈ ఉగాది నుంచి ఇరవై ఏడు నక్షత్రాలకి సంబంధించిన నూట ఎనిమిది పాదాల గురించి మనందరికీ కూడా చాలా క్లియర్ గా క్లుప్తంగా తెలియజేయడానికి సార్ ముందున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మా ఈ unstoppable six J V R astro channel ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. సార్, ఇప్పటి వరకు కూడా ఎన్నో నక్షత్రాల గురించి మనం తెలియజేస్తూనే ఉన్నారు మీరు మన మన ప్రేక్షకులందరికీ కూడా. అలాగే ఇంకా కొన్ని నక్షత్రాలు మాత్రమే ఉన్నాయి మనకి, అంటే ప్రేక్షకులకి తెలియజేయడానికి. సో చాలా మంది కూడా అన్ని వీడియోల్లో కామన్ గా కింద కామెంట్స్ లో తెలియజేసేది ఏంటంటే శతభిష నక్షత్రం గురించి చెప్పండి అని. నాకు తెలిసి చాలా మంది ఉన్నారేమో శతభిష నక్షత్రం వల్ల, అందుకనే.
ఇప్పుడు మనంటే మనం భరణి నక్షత్రం రెండో నక్షత్రం స్టార్ట్ చేసినప్పటి నుంచి వస్తుంది కింద కామెంట్స్లో శతభిషం ఎప్పుడు శతభిషం ఎప్పుడు అని.
అవును, శతభిష, అవును అవును,
ఆగండమ్మా ఎండింగ్లో వస్తుందని కూడా ఆగట్లేదు, కామెంట్స్ ఫోన్స్ చేసి కూడా అడుగుతున్నారు.
నక్షత్రాలని బట్టి వాటి అంటే నెంబరింగ్ని బట్టి చెప్తూ వస్తున్నారు. సో ఈ రోజు సార్ మన అందరికీ కూడా శతభిష నక్షత్రం గురించి తెలియజేయబోతున్నారు, అంతే కదా సార్?
అంతేనమ్మా, తప్పకుండా.
యా.
శతభిష నక్షత్రం యొక్క ముందు గొప్పతనం ఏంటి అనేది కూడా చూడాలి. మనం మామూలుగా ఓం భూర్భువస్వహం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్ అని చెప్పి గాయత్రి మంత్రాన్ని చదువుతుంటాం. ఈ గాయత్రి మంత్ర బీజాక్షరి సంఖ్య ఇరవై నాలుగు. ఈ నక్షత్రం వరుస క్రమంలో అశ్విని భరణి కృతికను లెక్క పెట్టుకుంటే ఇది ఇరవై నాలుగో నక్షత్రం. సో గాయత్రి బీజాక్షరి సంఖ్యతో సమానమైనటువంటి నక్షత్రం ఇది. అంటే ఎంత పవర్ఫుల్ అసలు ఇది మహత్యం, అదొకటి. ఈ నక్షత్రానికి ఎక్కువగా మగవాళ్ళైతే వీళ్ళకి స్త్రీల నుంచి సహాయ సహకారాలు చాలా బాగా లభ్యమవుతాయి. ఏ విధంగా తీసుకుని ఇప్పుడు ఒక పొలిటీషియన్స్తో ఏదైనా హెల్ప్ తీసుకోవాలి నక్షత్రం వాళ్ళు, మగవాళ్ళ కంటే కూడా ఫిమేల్ లీడర్స్ తొందరగా వీళ్ళకి హెల్ప్ చేస్తారు. అలాగే ఆడవాళ్ళు ఉన్నారనుకోండి నక్షత్రం వాళ్ళు, మగవాళ్ళు చాలా బాగా తొందరగా హెల్ప్ చేస్తారు తోటి ఆడవాళ్ళ కంటే కూడా. అర్థమైందా లేదా? అంటే ఆపోజిట్ సెక్స్ వాళ్ళు వీళ్ళకి బాగా హెల్ప్ చేస్తారు. వీళ్ళ వాక్చాతుర్యం అలాంటిది. వీళ్ళ వీళ్ళని చూడగానే వాళ్ళకి ఆ గౌరవం వచ్చేస్తుంది. ఇది ఒకటి మెయిన్ కలుగుతూ ఉంటుంది అనమాట. అదొక గొప్ప నక్షత్రం. ఎందుకంటే because ఆ శక్తి బీజాక్షరి శక్తి కదా. ఇప్పుడు మనం ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య గాయత్రి అంటే మనం ఏంటి పర్టికులర్గా దాంట్లో ఓం భూహ ఓం భూహ ఓం సువ ఓం మహ ఓం జనహ అంటే ఏంటి? జనలోకం, తపలోకం, మహాలోకం, భూలోకం, సువర్ణలోకం అని ఇలా అన్ని లోకాల్ని ఇప్పుడు బీజాక్షరి గాయత్రి బీజాక్షరి యొక్క మంత్రం మొత్తం చదివితే దాంట్లో గొప్పతనం ఏంటంటే అన్ని లోకాలకి నమస్కారం పెట్టిన మంత్రం అది, అంతే. అలాగా అంటే ఈ అంటే ఈ భూమి మీద ఈ భూ భూమండలంలో ఉన్నటువంటి సమస్త శక్తులు ఈ నక్షత్రం వాళ్ళని ఎప్పుడు బ్లెస్ చేస్తూ ఉంటాయి. అయినా సరే ఈ నక్షత్రం యొక్క గొప్పతనం అది. అంటే అందరూ బ్లెస్ చేస్తారు, ప్రతిదీ భూమాత దీవిస్తుంది, అందరు సువర్ణలోకం వాళ్ళు దీవిస్తారు. ఈ నక్షత్రం వాళ్ళకి సమస్త దేవతల యొక్క దీవెనలు ఎక్కువ ఉంటాయి. మనం మొట్టమొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం ఒక్కొక్క నక్షత్రం, ఒక నక్షత్రం ఐదు నక్షత్రాలతో ఉంటుంది, ఒక నక్షత్రం రెండు నక్షత్రాలతో, ఒక నక్షత్రం ఒకటే నక్షత్రం ఉంటుంది. కానీ గొప్పతనం ఈ యొక్క శతభిషా నక్షత్రం ఏంటంటే వంద నక్షత్రముల సమూహం. అంటే చూడండి ఎంత పవర్ అంటే, ఏ నక్షత్రానికి ఉందో ఇరవై ఏడు నక్షత్రాలకి హండ్రెడ్స్ ఆఫ్ స్టార్స్ కలిసిన పవర్ ఉండడం అనేది ఎక్కడుంది? ఒక్క శతభిషానికే ఉంది. అది చాలా గొప్ప అనమాట. వీళ్ళలో గొప్పతనం ఏంటంటే వీళ్ళకి బద్ద శత్రువుగా ఎవరన్నా తయారైనా కూడా ఆ శత్రువు దగ్గరికి వీళ్ళు కనుక తయారై వెళ్తే వాళ్ళు ఇంటికి వచ్చి మర్యాదలు చేస్తారు. అంటే ఇంటికి వెళ్తే మర్యాద చేస్తారు. మర్యాద చేస్తే ఆయన పక్కన ఉంటారు, శత్రువు పక్కనున్న వాళ్ళు అతను వెళ్ళిపోయాక ఏందన్నా నువ్వు, వాడు మనకు అసలు బద్ద శత్రువు, అసలు వాడు వాడు ఇంటికి వస్తే అట్లా మర్యాద చేస్తుంటే బయట ఏదైనా ఉంటే చూసుకోవాలిరా, ఇంటికి వచ్చినాక చూడొద్దు అంటుంటారు. అంటే కారణం ఏంటంటే అతను చూసిన తర్వాత ఐస్ అయిపోవాల్సిందే. పనిష్మెంట్ ఇస్తాను అన్నటువంటి ఆఫీసర్ కూడా ఆఫీస్లో అందరు కంప్లైంట్ ఇచ్చి, సార్ వాడు చాలా ఖతర్నాక్ పని చేస్తున్నాడు సార్, వాడు పని జరగ చేయట్లేదు సార్, వాడు పని దొంగ సార్, లేకపోతే ఇట్లా సార్ ఇట్లా సార్ అని ఎన్ని చెప్పి అన్ని విని ఈసారి రాని బెల్ కొట్టి రాని రాగానే క్లాస్ వీక్ అని అంటాడు ఆఫీసరు. తీరా వచ్చిన తర్వాత ఒకటి రెండు మాటలకే నవ్వుకుంటూ అవునా సరే ఇక ఇలా వస్తుందమ్మా కంప్లైంట్స్ అంతా, మరి నీ మీద నెక్స్ట్ టైం ఇలా రాకుండా చూసుకో జాగ్రత్త అనేస్తా అంతే. బయట వాళ్ళందరూ అటు ఇటు తిరుగుతూ లోపల పోయింది కదా ఈవిడ, ఈ పెద్ద పనిష్మెంట్ జరుగుతుంది అనుకుంటుంటారు. ఏం జరగదు అక్కడ, స్మైల్తో మనం బయటకు రావాల్సిందే.
అంటే శత్రువు సైతం సమ్మోహితులు అవుతారు వీళ్ళకి. అదొక్క అడ్వాంటేజ్ ఈ నక్షత్రం ఉంది. కారణం ఏంటంటే చెప్పాను కదా, గాయత్రి బీజాక్షరి సంఖ్య యొక్క పవర్ ఇది. అట్లా ఈ నక్షత్రానికి బ్లెస్సింగ్స్ అంటే పవర్ ఎన్ని నక్షత్రాలు, ఈ నక్షత్రాన్ని ఒక నక్షత్రంగా రెండు నక్షత్రాలు ఐడెంటిఫై చేయదు, సమూహం. ఇలాగే ఈ నక్షత్రం యొక్క క్యారెక్టర్లలో ఇంకో గొప్పతనం ఉంది. ఏంటంటే చిన్నతనం నుంచి కూడా ఆడపిల్లలు కానీ ఈ నక్షత్రం వాళ్ళు మగవాళ్ళు కానీ స్కూల్ లైఫ్ నుంచి కూడా వీళ్ళకి ఫ్యాన్స్ ఉంటారు. చాలా చిన్నతనం నుంచి కూడా ఆ ఫ్యాన్స్ ఉన్నప్పుడు ఒంటరిగా దొరుకుతాడు. ఇప్పుడు ఒక మగబ్బాయే ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్ శతభిష నక్షత్రం తోటి, అంటే ఆడ టీచర్లున్న ఇప్పుడు అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరికీ టీచర్లు బెత్తం పెట్టి అన్ని చేస్తుంటారు కదా, ఈ శతభిష నక్షత్రం అబ్బాయి కనిపించంటే బుగ్గ గిలుతారు వాడిది. అంటే వాడు అందంగా ఉన్నాడా నల్లగా ఉన్నాడా అని చూడరు అక్కడ, వాడిలోనే అట్రాక్షన్ పవర్ తప్పనములే. మిగతా వాళ్ళు అడిగింది చెప్పకపోతే వాళ్ళు బాగా బెత్తంతో కొడతారు కదా, వీళ్ళని అడిగింది చెప్పకపోతే కొడతాను భయపెట్టి రేపు బాగా చదువుకురా అంటారు, కానీ తొందరపడి కొట్టరు. అది ఆ నక్షత్రం యొక్క గొప్పతనం అసలు. అది ఆ చిన్నప్పటి నుంచి అట్లా ఉంటుందన్నమాట. రెండోది ఇంకోటి ఏంటంటే ఈ వీళ్ళు మధ్యతరగతిలో పుడతారు. అంటే శతభిష నక్షత్రం వాళ్ళు పుట్టినప్పుడు పేరెంట్స్కి పెద్ద కోట్లు ఉండవు, మధ్యతరగతిలో ఉంటారు. వీళ్ళు పుట్టిన తర్వాత పేరెంట్స్కి బాగా కలిసి వచ్చేస్తుంటుంది. అంటే ఏదైనా బిజినెస్ పెడితే కలిసి వస్తుంది, ఎక్కడికైనా వెళ్తే కలిసి వస్తుంటుంది. కారణం ఆ పేరెంట్స్ ఏమనుకుంటుంటారంటే మేము కష్టపడి పిల్లల కోసం ఏదో చేసేస్తున్నాం కాదు, ఇంట్లో ఇక్కడ శతభిషం వాడు ఉన్నాడు ఇక్కడ, సో శతభిషం వాడు ఉంటే బయట వాళ్ళు చేసి వచ్చే పనులు కలిసి వస్తుంటాయి వాళ్ళకి. అదొక పెద్ద అడ్వాంటేజ్. వీళ్ళకి పెళ్ళిళ్ళు అయి బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ గొప్పతనం ఇప్పుడు ఆ చిన్నప్పటి నుంచి వాడు బాగా నేను ఏదో సంపాదించేసాను పిల్లలకి అనుకుంటారు కదా, ఆ పేరెంట్స్ వాళ్ళ గొప్పతనాన్ని పరీక్షించుకోవాలంటే ఏంటంటే ఈ పిల్లలకి పెళ్లి చేసి బయటికి పంపించారనుకోండి, ఈది రోమ్ అంటూ ఉంటుంది అనమాట ఇక్కడ వాతావరణం. మరి ఆ తెలివితేటలు, మరి ఆయనదే గొప్పతనం అయితే ఆ తెలివితేటలు ఉండాలిగా, అక్కడ ఉండవు, నథింగ్ అక్కడ. ఈ పవర్ అక్కడి నుంచి మ్యాగ్నెట్ వెళ్ళిపోయినట్టు ఒక్కసారి ఒక వంద నక్షత్రాల పవర్ ఆ ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతుంది అంతే. అప్పుడు తెలిసి వస్తుంది అసలు ఇంట్లో ఏంటి పవర్లెస్గా అయిపోయింది అంటే ఇల్లు ఇదంతా అని. అంత గొప్ప వ్యక్తులు ఈ శతభిష నక్షత్రం. అయితే చాలా మన గ్రంథాల్లో కావచ్చు, పంచాంగాల్లో కావచ్చు, లేకపోతే కొన్ని పాత పుస్తకాల్లో నక్షత్ర నాడి అని రాస్తుంటారు. ఈ నక్షత్రం వాళ్ళు ఇలా ఉంటారు, ఈ నక్షత్రం వాళ్ళు ఇలా ఉంటారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ క్వాలిటీస్ మీరు అలా ఏ పుస్తకంలో చూసినా ఈ క్వాలిటీస్ ఉన్నాయి శతభిషానికి అని చెప్పరు. శతభిషం గురించి ఏముంటుందంటే మూర్ఖుడు, మోసగాడు, కన్నింగ్ ఫెలో, రాక్షస గుణం, ఇవే రాస్తారు దాంట్లో. బట్ నేను చెప్పేది ఏంటంటే దాదాపు ఒక ముప్పై మూడు సంవత్సరాలు మనం ఆల్రెడీ ఈ ఛానల్ స్టా స్థాపించుకునే దాదాపు రెండున్నర సంవత్సరాలు అయిపోతుంది.
అవును సార్,
అప్పుడే మనం ముప్పై రెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనుకున్నాం, మరి ఇప్పుడు ఆల్రెడీ థర్టీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది.
అవును, థర్టీ ఫోర్ ఇయర్స్ అయింది.
సో థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి నేను చెప్తున్నాను కదా, దాదాపు ఒక ఇమేజ్ చేసుకోండి, ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లక్షల మందికి నేను హస్తరేఖలు చూశాను.
అందులో దాదాపు ఒక లక్షన్నర నుంచి రెండు లక్షల మంది శతభిష నక్షత్రం వాళ్ళని చూశాను, ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ. అంటే రిపీట్ వాళ్ళ ప్రాక్టికల్ లైఫ్ని నేను ఇట్లా స్టడీ చేశాను. అసలు ఏంటి వాళ్ళు, అలా వాళ్ళ పేరెంట్స్ వచ్చి సార్ మా అబ్బాయి పెళ్ళి అయిపోయింది, లేదా మా అమ్మాయి పెళ్ళి అయిపోయింది, ఆ తర్వాత నుంచి ఎందుకో కలిసి రావట్లేదు సార్ అని వాళ్ళు ఏమనుకుంటారంటే అమ్మాయి నక్షత్రం వల్ల అని అనుకోరు. అత అమ్మాయి పెళ్లి చేసేదాకా బాగానే రొటేషన్ అయింది సార్, పెళ్లి చేసి పంపించిన తర్వాత ఎందుకో ఏది మరి మా ఆ పెళ్ళి చాలా ఘనంగా చేశాను నేను, అయితే అందరు దిష్టి కొట్టారో తెలియదు, లేకపోతే ఇలా ఎందుకు తెలియదు, లేదా ఆ పెళ్లిలో కొంత చిన్న గలాట అయింది సార్, గలాట కావడం వల్ల నేను ఎంత చూస్తాను అది ఇది మా చుట్టాలు అన్నారు, వాళ్ళు ఏమైనా నాకు ఏమైనా మంత్రతంత్రాలు చేశారా ఎందుకు సార్ నేను అని వేరే కాజెస్ వెతుక్కుంటారు. కానీ అక్కడ అది కాదు పవరు, అక్కడ వంద నక్షత్రాల సమూహ శక్తి, ఒక గాయత్రి శక్తి ఆ ఇంట్లోంచి ఒక జ్యోతి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళిపోతే ఎక్కడి నుంచి ఉంటుందండి? ఉండదుగా ఇంకా. అదేనమాట చాలా గొప్పతనం ఏంటంటే ఆ పవర్ అనేది వీళ్ళు ఎక్కడున్నా. అలాగే ఒక మధ్యతరగతి వాణ్ణి పెళ్లి చేసుకున్న ఈ శతభిష నక్షత్రం వాడు ఖచ్చితంగా వాడు వందల కోట్ల అధిపతి అవుతారు. ఆ పెళ్లి కొడుకు కానీ లేదా ఆ పెళ్లి కొడుకు వాళ్ళు కానీ కోట్ల అధిపతులు ఖచ్చితంగా వాళ్ళు అడుగుపెట్టిన ప్రతి రంగంలో వాళ్ళు ఎదగాల్సిందే. కాబట్టి ఎప్పుడు ఇక్కడ ఒక చిన్న కాజ్, వాళ్ళ కంట తడి పెట్టనీయకూడదు. శతభిష నక్షత్రం వాళ్ళు ఎంత ప్రేమగా చూసుకుంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా, అంటే ఇండైరెక్ట్గా వాళ్ళు ఒక గాయత్రీదేవికి పూజ చేసినట్టే, అంటే ఒక అమ్మవారికి జ డైరెక్ట్గా పూజ చేసినట్టే, అంత పవర్ ఉంటుంది వాళ్ళకి. అంటే ఇప్పుడు ఆడపిల్ల కానీ మగపిల్లాడు కానీ, ఒక మగ కుర్రాడైనా సరే శతభిష నక్షత్రంలో పుట్టాడంటే వాళ్ళు చక్కగా ప్రేమగా చూసుకోవాలి. వాళ్ళు వాళ్ళు ప్రేమగా చూసుకోకుండా అత్తింటి వాళ్ళైనా సరే ప్రేమగా గౌరవంగా అల్లుడుగానో మర్యాదగా ఓ మంచి ప్రేమగా చూసుకొని గౌరవిస్తే సాక్షాత్తు ఇప్పుడు అంటే బతికున్న దేవుణ్ణి కొలిచినట్టు వాళ్ళకి. మీరేదో విగ్రహానికి పూజలు చేసేసి నాకు ఈ పని జరగలేదు అంటే కాదు, బతికున్న దేవుడు లాంటి వాడు ఒక లక్షణం చక్కటి శతభిష నక్షత్రాన్ని మీ ఇంట్లో అడుగు పెట్టినప్పుడు వాడు ఎంత గౌరవించాలంటే ప్రేమతో మొక్కుబడిగా తప్పకుండా ఇండైరెక్ట్గా వాళ్ళకి ఎఫెక్ట్స్ పట్ట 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 శుభాలు జరుగుతూనే ఉంటాయి. అది ఇది ప్రాక్టికల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలు అనమాట. అంటే ఈ నక్షత్రంలో అంత గొప్పతనం ఉంటుంది. అయితే ఈ నక్షత్రం విలువ తనకి హనుమంతుడికి తన శక్తి తనకి తెలియదు కదా. సో ఎదుటోళ్ళు పొగడాలి, హనుమంతుడికి దండకం చదివితేనే హనుమంతుడు ఉప్పొంగిపోతుంటాడు కదా. శతభిష నక్షత్రం వాళ్ళకి వాళ్ళ పవర్ వాళ్ళకి తెలియదు. అరే కరెక్ట్ అంటే ఏదైనా చే అన్నీ చేయగలిగే శక్తి అనమాట వీళ్ళు మొత్తం. ఇప్పుడు గాయత్రి మంత్రుడు అంటే భూలోక, సువర్లోక, సువ యమలోక, మాలోక, అన్ని మానవలోక, అన్ని లోకాల శక్తి కదా. సో కాబట్టి అది నువ్వు you can do, నువ్వు యాక్టింగ్ చేయాలి, యాక్టింగ్ చేయగలుగుతావు రా, నువ్వు మంచి గొప్ప యాక్టర్ అవుతావు అంటే డెఫినెట్లీ will become actor. అలాగే నువ్వు నీకేంటారు సంగీతం రాకపోవడం, నువ్వు మంచి పాడు, నువ్వు చాలా బాగా పాడతావు చూడు అంటే ఖచ్చితంగా పాడేస్తారు.
అంటే పక్క నుంచి ఎవరో ఒకళ్ళు ఎంకరేజ్ చేయాలి.
ఎంకరేజ్ చేయాలి.
గుర్తించాలి. అంటే తన గురి తన శక్తిని తనకి తెలపాలి. అర్థమైంది లేదా? సో ఏదైనా ఈ స్పీచ్ ఇచ్చినా కూడా స్టేజ్ ఫియర్ లాగా వీళ్ళకి బ్యాక్గ్రౌండ్ ఎన్నో చేయగలుగుతారు, స్టేజ్ ఫియర్స్ ఉంటాయి కొంచెం. ఎందుకంటే నేను అందరిలో ఒప్పించగలుగుతానా అని ఒక డౌట్ ఉంటుంది అప్పుడు. ఇప్పుడు ఆంజనేయ స్వామి కూడా ఏంటి, నువ్వు వెళ్ళగలుగుతావురా, నూరు యోజనాలు వెళ్ళు, నీకేం పర్లేదంటేనే కదా వెళ్ళాడు. అయ్య బాబోయ్ మా అన్నలు అంగదుడు వీళ్ళందరూ పది యోజనాలు అరవై యోజనాలు పోయిస్తే నేను వంద వెళ్తానా అని కూడా వెళ్ళొచ్చాడుగా అక్కడికి. అంటే అతను చెప్పాలి, నీ నీ శక్తి నీకు తెలియటలేదురా బాబు, నువ్వు వెళ్తావు. అలాగే నువ్వు చెప్పకపోవడం ఏంట్రా, పనికిరాని వాళ్ళు స్పీచ్లు ఇస్తున్నా నువ్వు ఇవ్వకపోవడం ఏంటంటే వీళ్ళు ఇచ్చారంటే ఎదుటోడు సమ్మోహితులు అయిపోతుంది అక్కడ. అంటే ఇది పాపం, అదొక్క అదొక శాపం అనుకోవచ్చు వాళ్ళకి, ఇది అనుకోవచ్చు. ఏంటంటే వాళ్ళ శక్తిని వాళ్ళు పూర్తిగా గుర్తించలేని తత్వం ఈ యొక్క శతభిష నక్షత్రం అవుతుంది. ఇకపోతే ఈ శతభిష నక్షత్రం యొక్క గణం తీసుకుంటే రాక్షస గణం. గతంలో నేను చెప్పాను రాక్షస గణమా అంటే అవునండి మా అమ్మాయి రాక్షస గణం, అవునండి మా అబ్బాయి రాక్షస గణం అని కొంతమంది అంటుంటారు. అలా అని తీసేయడం ఏదో రాక్షస గణం చెడు కాదు, పట్టుదల కలిగిన వ్యక్తులు, నష్టం వచ్చినా లాభం వచ్చినా నేను ఇది చెయ్యాలి అని కూడా చేసే తీరుతారు. అది చాలా మటుకు మంచే జరుగుతుంది నక్షత్రం యొక్క ప్రభావం వల్ల. ఒకటి. తరువాత ఈ నక్షత్రం యొక్క రాక్షసగణం నాడి వచ్చి ఆది నాడి. అంటే ఏ దాంట్లోనైనా సరే నేను ముందున్నాను, ఎస్ వాడేందుకు నేను చేయగలుగుతాను అని అనగలుగుతారు. ఫ్యామిలీలో ఏదైనా కష్టాలు వచ్చి డిస్కషన్ జరుగుతుంటే వాళ్ళేంటమ్మా వాళ్ళ ఇంట్లో వాళ్ళు డబ్బు గలవాడు, వాడు కొడుకున్నాడు బాగానే పైకి వచ్చాడు, వీళ్ళేంటమ్మా వీళ్ళు పైకి ఉన్నారంటే అందరేమో అవును డాడీ అది డాడీ అంటుంటే ఈ శతభిష నక్షత్రం వాడు మాత్రం కిందికి నేలేసుకు తలక ఆంచుకొని ఇట్లా ఊహించుకుంటారు. ఏంటేమ్మా నువ్వేమంటావు అంటే రాకపోతున్నా మనం కూడా టైం నేను కూడా చేసి చూపిస్తాను, ఖచ్చితంగా మనం కూడా ఏంటని నిరూపిద్దాం వాళ్ళకి అని వీళ్ళకి ఉల్టా తల్లిదండ్రులకి వీళ్ళు హామీ ఇస్తారు, మనం కూడా వస్తాం ఏదో రోజు అని అని చెప్పంటే అది వచ్చేస్తుంది అనమాట. అంటే అది అనుకుంటా అనుకుంటారు కదా మైండ్లో, ఆ రిజల్ట్ చూపిస్తే చేస్తారు. ఆ తర్వాత సంఘటన శుభం జరిగిందనుకోండి, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ వెళ్ళిపోయాక నేను ఒకప్పుడు అనేదాన్ని కదా, ఇగో నేను ఒకప్పుడు అనేవాడిని కదా, ఇప్పుడు చూడు అయిందా లేదా మనం అనుకున్నది అని అనగలుగుతారు, నిరూపిస్తారు, చూపిస్తారు. అదొక శక్తి కూడా వీళ్ళలో ఉంటుంది. వీళ్ళలో ఈ శతభిష నక్షత్రం వాళ్ళలో యాక్టర్స్, స్వామీజీలు, పెద్ద పెద్ద పేరుగాంచిన మహాస్వామీజీలు, యోగులు, తపస్సు చేసిన యోగులు, స్వామీజీలు. తర్వాత నెంబ ఇప్పుడు ఇంకా చెప్పాలంటే శతభిష నక్షత్రం గురించి మనము గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, వరల్డ్ ఫేమస్ కోటీశ్వరులు ఎవరెవరున్నారు అని తీస్తే, అంటే ప్రపంచ ప్రఖ్యాత కోటీశ్వరులు ఎవరున్నారు వాళ్ళ లిస్టు చాక్అవుట్ చేస్తారు. లేదా ప్రపంచ ప్రఖ్యాత ఇండస్ట్రీ ఇండస్ట్రియలిస్ట్ ఎవరున్నారు, ఒక యాక్టర్స్లో ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన యాక్టర్స్ ఎవరున్నారు, ఇలా మనం గూగుల్ సెర్చ్ చేసి పేర్లు రాసుకుంటే, అంటే యాక్టర్స్లో ఒక వంద మందివి, తర్వాత ఒక బిజినెస్ మ్యాన్లో ఒక వంద మందివి, ప్రముఖ కోటీశ్వరులో వంద మందివి, ఇలా లిస్టులు చాక్అవుట్ చేస్తే ఖచ్చితంగా ఒక thirty five to forty members every హండ్రెడ్లో శతభిష నక్షత్రాలు ఉండాల్సిందే.
ఓ
Top one politicians, top one business mans ప్రఖ్యాతం. ఇది ఇరవై ఏడు నక్షత్రాల్లో నేను డంకా పరంగా చెప్పగలుగుతాను. ఏ ఆస్ట్రాలజర్ అయినా సరే వాళ్ళ చార్ట్స్ మొత్తం గూగుల్ సెర్చ్ చేసుకొని మొత్తం లిస్ట్ రాసుకోమని చెప్పండి. యాక్టర్స్లో వంద మందిలో ముప్పై ఐదు మంది ఉంటారు. అలాగే ఒక పొలిటీషియన్స్లో వంద మందిలో ముప్పై ఐదు మంది ఉంటారు. అంటే అది చాలా తక్కువ, బ్రహ్మాండమైన ఫిగర్ అది.
అవును.
మిగతా వాళ్ళంతా టెన్ పర్సెంట్ టూ పర్సెంట్ అంటుంటారు. అట్లాగే స్వామీజీలు ఒక వంద మంది స్వామీజీలను తీసుకుంటే ముప్పై నలభై మంది స్వామీజీలు ఉంటారు శతభిష నక్షత్రం వాళ్ళు. అంటే టాప్ మోస్ట్, అంటే వాళ్ళకి ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకా హండ్రెడ్ మెంబర్స్ కూడా పరిగెడతారు. అంటే అంత బాగా మంచి శక్తివంతులు అంటే వాళ్ళు ఇది ఉంటుందన్నమాట. తర్వాత ఇంకా చెప్పాలంటే వీళ్ళు తండ్రి మీద కంటే కూడా తల్లి మీద ప్రేమ అనురాగాలు వీళ్ళకి ఎక్కువ ఉంటాయి. అంటే బాగా మాతృప్రేమ అని ఉంటుంది. ఇది భరించలేని ప్రేమ. అంటే వీళ్ళు చివరి వరకు కూడా ఒకవేళ తల్లి కనుక మధ్య వయసులో పోతే వీళ్ళు టిల్ డెత్ జ్ఞాపకం తెచ్చుకుంటూనే ఉంటారు. ఒకవేళ తల్లి దుర్మార్గురాలు కానీ, దుష్టురాలు కానీ, కొట్టేది కానీ, తిట్టేది కానీ బతుకున్నప్పుడే తల్లిని ఎదిరిస్తారేమో వీళ్ళు. కానీ పోయిన తర్వాత మాత్రం పిండ ప్రదానాలు పెట్టడం దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా చక్కగా చేస్తారు. అంటే తల్లి పేరు మీద దాన ధర్మాలు చేస్తారు. తల్లి స్మారక చిహ్నాల కోసం డొనేషన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఈ శతభిష నక్షత్రం ఉంటారు. తల్లి ప్రేమని చాలా బాగా వీళ్ళు ప్రదర్శించగలుగుతారు. అట్లాగే వీళ్ళు సంతానముని చూసుకోగలిగే శక్తులు ఇరవై ఏడు నక్షత్రాల్లో రెండు నక్షత్రాలకి పవర్ఫుల్గా సంతానం చూస్తారు. పుష్యమి నక్షత్రం వాళ్ళు సంతానాన్ని చాలా శ్రద్ధగా చూసుకుంటారు. ఆశ్లేష నక్షత్రం వాళ్ళు సంతానాన్ని బాగా శ్రద్ధగా చూసుకుంటారు, డిసిప్లిన్గా చూస్తారు. ఆ పుష్యమి ఆశ్లేష తర్వాత సంతానాన్ని అంత శ్రద్ధగా చూసగలిగే వాళ్ళు శతభిషం వాళ్ళు మాత్రమే. ఇరవై ఏడు నక్షత్రాలు, నేను కంపారిజన్ ఒక నక్షత్రం అని చెప్పట్లే, సంతానాన్ని కూడా చాలా ప్రేమగా చూస్తారు. కాకపోతే వీళ్ళలో అంటే విద్యకి కోఆపరేట్ చేసే వాళ్ళు ఉంటేనే టాప్ లెవెల్లో చదువుతారు. ఫ్యామిలీ మెంబర్స్ కనుక కోఆపరేషన్ సరిగా చేయకపోతే వీళ్ళు విద్యను అంతంత మాత్రంగా చేస్తారు. అంటే మామూలు ఒక డిగ్రీ అయింది, ఓ పీజీ అయింది, పెద్ద స్పెషలైజేషన్ కోసం పాకులాడాలని అనుకోరు. అది కొంచెం విద్యలో ఎందుకు అంటే వీళ్ళకి అదొకటి. అంటే రాహు నక్షత్రాధిపతి రాహు, రాస్యాధిపతి శని, రాహువు శని వీళ్ళిద్దరూ సములు, మిత్రులు, హానిపరులు చేసేవాళ్ళు ఈ నక్షత్రం యొక్క. అదే ధనిష్టలో వచ్చేసరికి కుజశనులు, అంటే గ్రహ యుద్ధం జరుగుతుంటుంది అక్కడ, సంఘర్షణ. అదే దీంట్లో ఇప్పుడు అదే ధనిష్టా నక్షత్రం వాళ్ళు కూడా శత కుంభరాశిలో ఉంటారు.
అవును, చెప్
కానీ కుంభరాశి వాళ్ళకి ఇప్పుడు వారఫలం చూసుకుని శతభిషం వాళ్ళు కుంభరాశిలో ఉంటారు. చాలా ఘోరంగా కుంభ కుంభరాశి వాళ్ళకి యాక్సిడెంట్ అవుతుంది, నష్టం వస్తుంది, అగ్ని అంటే అది శతభిషంకి జరగదు ఎక్కువగా. ఎవరు జరుగుతుందంటే ధనిష్టకి జరుగుతుంది. కుజశనులు ఉంటారు కదా, ఎస్, ఇక్కడ కుజ శని రాహువులు ఉంటారు.
ధనిష్ట వాటికి జరుగుతుంది.
ఘోరమైన యాక్సిడెంట్ జరిగినా కూడా తుటిలో ఇలా తప్పించుకుని బయటపడతారు. ఎన్నో అంటే దాదాపు మరి వీళ్ళకి కూడా జరుగుతాడు. ఎస్, శతభిష నక్షత్రం వాళ్ళకి ఓవరాల్ జీవిత కాలంలో మినిమం నాలుగు, మ్యాక్సిమం ఆరు సార్లు యాక్సిడెంట్స్ అవుతాయి.
కాళ్ళకు కానీ, నెత్తికి కానీ, చేతులకు కానీ, వెన్నుకు కానీ గాయాలు తగిలేటువంటి గుర్తులు ఉండేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ అంగవైకల్యం రాదు, అందవిహీనులు కారు. యాక్సిడెంట్ వల్ల కాలిపోయి కొంతమందికి దెబ్బ తగిలింది చేయలే, అలా అందవిహీనం జరగదు, అంగవైకల్యం జరగదు, అందవిహీనం జరగదు. అందంగానే చనిపోయే వరకు అందంగానే ఉంటారు. తర్వాత వీళ్ళకి ఇంకోటి, అన్ని రూముల కంటే కూడా ఇంకా వీళ్ళకి ఇంత ఇది ఉంది కదా, ఆధ్యాత్మికత ఉంది, తర్వాత వాళ్ళ శక్తి వాళ్ళకి తెలియదు, పవర్ఫుల్గా ఉంటారు. వీళ్ళు తెలిసి తెలిసి ఎవరిని శాపనార్థాలు మాత్రం పెట్టకూడదు. పెడితే మాత్రం ఎదుటి వాళ్ళకి ఖచ్చితంగా జరుగుతుంది. వీళ్ళు మనసా వాచ జనరల్గా వీళ్ళు పెట్టరు ఎవరికి శాపనార్థాలు, ఎందుకంటే ఎవరి పని నా పని నేను చూసుకుంటా, నా లైఫ్ హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటూనే ఉంటారు ఎప్పుడు. బంధుప్రీతి కూడా ఎక్కువగా ఉంటుంది, బంధుప్రీతి ఆదరణ ఉంటుంది, గౌరవం ఉంటుంది, అన్ని మంచి గుణాలు ఉంటాయి. వీళ్ళు జనరల్గా ఎవరిని బాధ పెట్టరు, ఎవరితో ఎవరికో కొట్లాడగలరు. కానీ ఎవరన్నా వీళ్ళని గెలికితే మాత్రం వాళ్ళు అంతు చూసేదాకా వీళ్ళు కూడా ఊరుకోరు. సేమ్ ధనిష్టక గుణం ఉంటుంది, మళ్ళీ శతభిషానికి ఆ గుణం ఉంటుంది. ఇరవై ఏడు నక్షత్రం అంటే ఎదుటి వాళ్ళని స్మాష్ అయ్యే వరకు కక్ష కడతారు, ఇది మాత్రం గ్యారెంటీ. మనస వాచ కర్మన దేవుని ప్రార్థిస్తారు కూడా వీళ్ళు, నన్ను ఇంత నేను బాగా క్షోభ పెట్టాడు, వాడు మాత్రం హ్యాపీగా ఉండకూడదు అనుకుంటుంటారు. అంటే అలాంటి లక్షణాలు కూడా ఉంటుంటాయి వీళ్ళు.
సార్ సార్ అంటే ఈ నక్షత్రం వాళ్ళు ఇంకొక వేరే ఏ నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, అలాగే ఏ నక్షత్రం వాళ్ళని చేసుకుంటే మంచిది?
చెప్పండి. అంటే చేసుకుంటే మంచిది అనేదంలో మాత్రం వాళ్ళకి జాతక చక్రాలు చూసి వీళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళది చూసి చెప్పాల్సి వస్తుంటుంది. చేసుకోకూడని నక్షత్రం మాత్రం ఒకటి భయంకరంగా ఉంది, అదేంటంటే హస్తా నక్షత్రం. వీళ్ళు పొరపాటున కనుక హస్తా నక్షత్రం వాళ్ళని చేసుకున్నా ఇక వీళ్ళ జీవితం చాలా చాలా దుర్భరంగా అయిపోతుందండి. హస్త నక్షత్రం వాళ్ళు చేసుకుంటే ఏమాత్రం వీళ్ళకి సంసారం ఉంది. ఇంకా చెప్పాలంటే వీళ్ళ ఈ యొక్క శతభిష నక్షత్రం యొక్క ఇదేంటంటే జాతక చక్రం ఎందుకు చూడాలి అంటే వీళ్ళది అందరి జాతకాల కంటే వీళ్ళ జాతకంలో ఏంటంటే ఈ శని గురులు ఎక్కడున్నారని చూడాలి శతభిష నక్షత్రం వాళ్ళు. శని గురులు కనుక లాభంలో కాకుండా మరి ఎక్కడన్నా ఉన్న కలిసి ఉన్నట్లయితే వాళ్ళు సంసారం ఒకటి సరిగ్గా చేయరు, పిల్లలు పుట్టడం లేట్ కావడం, వీక్గా పిల్లలు పుట్టడం జరుగుతుంది. కానీ సంతానం లేరా అని కాదు, హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి సంతానం ఉంటారు. లేట్గా అయినా సరే కంపల్సరీ ముగ్గురు సంతానం దాకా కూడా కలగడానికి ఛాన్స్ ఉంటుంది. అందులో పుత్రులు కూడా ఉంటారు. వీళ్ళకి చెప్పాను కదా, పిల్లలు కూడా చాలా అందంగా ఉంటారు. పిల్లల్ని వీళ్ళు డిసిప్లిన్గా కూడా పెంచుతారు. వీళ్ళని డిసిప్లిన్గా పెంచడంలో కూడా వీళ్ళకి అదొకటి ఉంది. కానీ జాతక చక్రాలు చూసాకే చేసుకోవాలి. చేసుకోకుండా గుడ్డిగా వద్దు అనుకోవాల్సిన నక్షత్రం మాత్రం శతభిష నక్షత్రం వాళ్ళని చేసుకో మన సారీ హస్త నక్షత్రం వాళ్ళని శతభిషం వాళ్ళు చేసుకోకూడదు.
హస్త
ఇదొకటి చూడండి.
అదే ఓకే.
వీళ్ళకి లక్కీ నెంబర్లు ఏంటి? మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది విపరీతమైన అదృష్టాన్ని ఇస్తాయి. మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది ఈ నెంబర్ల మీద ఎంత గుడ్డిగా పెట్టుబడి పెడితే అన్ని లాభాలు వస్తాయి. వీళ్ళకి అదృష్ట దిక్కు ఉత్తరము పడమర. బెడ్రూమ్ డోర్ అయినా ఉత్తరం పడమర ఉండాలి, ఇల్లు అయినా ఉత్తరం పడమర ఉండాలి. ఇది తప్పకుండా చూసుకోవాలి. ఈవెన్ వాళ్ళ ఇంట్లో బీరువా పెట్టుకున్న ఉత్తరముఖంగా బీరువా పెడితే ధన వర్షం కురుస్తుంది వాళ్ళకి. ఇది ఒకటి బాగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. తర్వాత వీళ్ళకి యాంటీ కలర్స్ ఏమైనా ఉన్నాయా అంటే ఉన్నాయి. అంటే ఏంటి ఆ యాంటీ కలర్ అంటే టమాటా రెడ్ కలరు, టమాటా రెడ్ అదొకటి. తర్వాత ఉత్తి ప్యూర్ తెలుపు, ఇవి రెండు కూడా కొంచెం యాంటీ కలర్స్గా ఉంటాయి. ఆ కలర్స్ వేసుకుంటే పనులు ఒక పని పదిసార్లు పోతే కానీ పని కాకపోవడం, కొంచెం అంటే నరాల జబ్బులు రావడం, అంటే కాళ్ళు చేతులు చల్లగా అయిపోతుండడం, తిమ్మిళ్ళు రావడం, కొక్కిలిపోవడం జరుగుతుంది. హెల్త్ విషయంలోకి వచ్చేసరికి నరములకు సంబంధించిన వీక్నెస్, షుగర్ వ్యాధి, కిడ్నీ రిలేటెడ్ లేదా యూరినరీ ట్రాక్ సంబంధించినటువంటి జబ్బులు మాత్రం నూటికి తొంభై మందికి ఉంటాయి ఈ శతభిష నక్షత్రం వాళ్ళలో. ఏంటంటే కిడ్నీ రిలేటెడ్ కానీ యూట్రస్ రిలేటెడ్ కానీ, మగవాళ్ళకైతే పెనిస్ అంటే ఆ పార్ట్లో అంటే యూరినరీ ట్రాక్ సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్, ప్రాబ్లమ్స్, షుగర్ వ్యాధి మాత్రం వాళ్ళ జీవితం ఓవరాల్ లైఫ్లో కంపల్సరీ షుగర్ అనేది ఒకటి అటాక్ అవుతుంది. తర్వాత ఇంకా అంటే నరములు అంటే కాళ్ళు లాగడం, కాళ్ళు తిమ్మిళ్ళు పట్టడం, కాళ్ళలో పిక్కలు ఎప్పుడైనా బద్దకించి పడుకున్నా, ఒళ్ళు విరుచుకున్నా, అరికాల నుంచి పిక్కలు ఒక నరం గట్టిగా పట్టుకుంటుందని బాధపడడం, లేదా ఎప్పుడైనా ఆవలించినా చేసినా దవడలో నరం పట్టుకుని బుగ్గలో సొట్టపోయినట్టు అవుతుండడం, ఇలాంటి కొంచెం నరములకు సంబంధించినటువంటి వీక్నెస్లు మాత్రం వస్తుంటాయి. ఎందుకంటే వీళ్ళు చాలా కష్టపడతారు, కష్టజీవులు, బాగా ఆలోచిస్తుంటారు. రాహు నక్షత్రాధిపతి కాబట్టి ఆలోచనలు ఎక్కువ ఉంటుంటాయి, దానివల్ల కూడా ఈ జబ్బులు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో వీళ్ళు ఈ వ్యాధిగ్రస్తులుగా ఇలా ఉండకుండా మంచి సంపూర్ణమైన అంటే ఆ జబ్బుని కూడా తొలగించుకోగలగాలి. అంటే అలాంటి వ్యాధులు రాకుండా ఆయురారోగ్యాలతో ఉండాలి, ఆనందకరంగా ఉండాలి, కాన్ఫిడెంట్గా ఉండాలంటే వీళ్ళు ధరించాల్సిన రత్నం సిలోని గోమేధికం. వాళ్ళ జీవితాన్నే మార్చేస్తుంది సిలోని గోమేధికం. కాకపోతే అది కేవలం వెండిలోనే పెట్టాలి, బంగారంలో అస్సలు వాడకూడదు. అది మినిమం మూడు క్యారెట్ల నుంచి ఆరు క్యారెట్ల మధ్యలో తీసుకోవాలి. దాన్ని వెండిలో చేయించి ఆ మగవాళ్ళైతే కుడి చేతి చిటికిన వేలు, ఆడవాళ్ళైతే ఎడం చేతి చిటికిన వేలుకి ధరించాలి. విపరీతం పెట్టిన తర్వాత విత్ ఇన్ సిక్స్టీ డేస్ మా జీవితమే మారిపోయింది సార్ అని చెప్పిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు మా దగ్గర. అంటే అంత బాగా పని జరుగుతూ ఉంటుంది. సిలోని గోమేధికాన్ని పెట్టాలి. ఓకే. తర్వాత తెలుపు రంగుకు దూరంగా ఉండమని చెప్పాను. తూర్పు దిక్కుకు టమాటా రెడ్, తర్వాత తూర్పు దిక్కుకు దూరంగా ఉండాలి.
Tomato red.
జాతకం పెళ్ళిళ్ళ విషయంలో మాత్రం దయచేసి జాతక కుండలాలు మ్యాచ్ అయితేనే చేసుకుంటే మంచిది. ఎందుకంటే వీళ్ళు శతభిష నక్షత్రాలు చాలా బ్రాడ్ మైండ్గా ఉంటారు. వాళ్ళకి పొరపాటున నేరో మైండ్ కూడా వస్తే అడ్జస్ట్ కాలేరు, టెన్షన్స్ పడుతుంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. తర్వాత శనిచంద్రులు కనుక లాభంలో లేకుండా కొంచెం విడిగా ఉన్న శుక్రుడు కూడా శతభిష నక్షత్రం వాళ్ళకి చాలా చూసుకుంటుండాలి, చాలా జాగ్రత్తగా చూడాలి శుక్రుడిని. ఎందుకంటే శుక్రుడు కనుక మూడో ఇంట్లో కానీ ఆరో ఇంట్లో కానీ ఎనిమిదో ఇంట్లో కానీ ఉంటే ఆ శతభిష నక్షత్రం వాళ్ళకి మినిమం త్రీ ఫోర్ మ్యారేజెస్ అవుతాయి. ఇది ఒకటి దోషం ఉంది. అంటే జాతక చక్రంలో శుక్రుడు ఎక్కడున్నాడు అనేది శతభిష నక్షత్రంలో పరీక్ష చేసుకోవాలి. శుక్రుడు కనుక మూడో ఇంట్లో ఉన్న, ఆరో ఇంట్లో ఉన్న, ఎనిమిదో ఇంట్లో ఉన్న టూ త్రీ మ్యారేజెస్ కంపల్సరీగా శతభిష నక్షత్రం వాళ్ళకి చేస్తారు.
ఓకే.
ఇది కంపల్సరీ జరిగిపోతూనే ఉంటుంది. కాబట్టి శుక్రగ్రహం ఎక్కడుందని చూసుకోవాలి. ఒకవేళ అలా దోషంగా ఉన్నట్లయితే ఎంబడే శుక్రగ్రహానికి జపం చేయించుకోవాలి.
పెళ్లికి ముందే శుక్రగ్రహానికి జపం, ప్రత్యేకమైన జపం, శుక్రగ్రహానికి సంబంధించిన దానాలు అవి చేసుకుంటే వాళ్ళకి ఆ దోషాలపై కళ్యాణ జీవితం అనేది బాగా ఉంటుంది. ఇవి తప్ప వేరే పెద్ద పర్టికులర్గా వీళ్ళకి సంబంధించిన పూర్ణాయుష్కులు ఎనభై ఏళ్ళు పైచిలికే ఉండాలి, ముందు అనేది క్వశ్చనే లేదు. కాకపోతే నలభై మూడో ఏటలో ఒకసారి, నలభై ఆరో ఏటలో ఒకసారి, యాభై ఐదో ఏటలో ఒకసారి, అరవై నాలుగో ఏటలో ఒకసారి వీళ్ళకి గండాలు వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు చావు దాకా వెళ్ళి ఇంకా అయిపోయిందేమో ఇంకా అంటారు, ఇంటికి వచ్చాక లేచి పుల్లా తిరుగుతారు. వీళ్ళలో ఇంకో గొప్పతనం ఉంది. ఎప్పుడైతే చావు దాకా వెళ్ళి వచ్చాక వేరే జాతకులు ఏం చేస్తారంటే ఇంకా అప్పంచి డల్ అవుతుంటారు. కానీ వీళ్ళలో రెట్టింపు ఉత్సాహంతో పేరు డబల్ శక్తితో మొన్నటిదాకా ఏంటారు అలా ఉన్నాడంటే వీడు ఇప్పుడు ఇంత చాకచక్యంగా చేస్తానంటే అంటే చాలా రెట్టింపు ఉత్సాహంతోనే మళ్ళీ తిరిగి పోను పుంజుకుంటున్నారు. వీళ్ళు పుంజుకున్న ప్రతిసారి రెట్టింపు ఉత్సాహంతో వెళ్తుంటుంటారు. అది కూడా వీళ్ళలో చాలా గొప్పతనం ఉంటుంది. సో ఇది టోటల్గా శతభిష నక్షత్రం యొక్క లక్షణాలు.
ఓకే,
సో రాక్షసగణం, ఆదినాడి, గుర్రపు యోని, సో ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు.
గుర్రప్యూని. అవును
సో తూర్పు దిక్కు ప్రిఫరెన్స్ ఇవ్వద్దు, తెల్ల రంగులు ప్రిఫరెన్స్ ఇవ్వద్దు, తర్వాత టమాటా రెడ్డికి అసలు ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. సిలోని గోమేధికం కనుక ఆడవాళ్ళు ఎడం చేతికి మగవాళ్ళు కుడి చేతికి పెట్టాలి. ఒకవేళ వీళ్ళకి ఈ యొక్క గోమేధికం మేము పెట్టుకోము అనుకుంటున్నట్టయితే నాలుగు ముఖాల రుద్రాక్ష కానీ లేకపోతే ఎనిమిది ముఖముల రుద్రాక్ష కానీ ధరించినట్లయితే వాళ్ళకి చాలా బాగా సక్సెస్ అవుతారు. ఏ దేవుణ్ణి బాగా కొలవాలంటే లక్ష్మీదేవిని, శివుణ్ణి, ఆంజనేయ స్వామిని కొలవాలి. వీళ్ళ ముగ్గురిని లక్ష్మి, శివుడు, ఆంజనేయ స్వామిని ఎంత కొలిస్తే వీళ్ళు చక్కగా అంత బాగా పైకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
సార్, శతభిష నక్షత్రంలో మీరు చెప్పారు కదా సార్, అంటే గోమేదకం అనేది ధరించాలి అండ్ అలాగే ఒకవేళ గోమేదకం లేదు అనుకున్న పక్షంలో రుద్రాక్షలు పెట్టుకోవచ్చు అని చెప్పారు.
అవును అవును
సో అలాగే సార్, ఈ రెండు కాకుండా ఏదైనా చెట్టుని దానం ఇచ్చినా మంచిది లేదా ఇంట్లో పెంచుకున్నా మంచిది అని చెప్పి కొన్ని కొన్ని నక్షత్రాలకు చెప్తూ వచ్చారు కదా.
అవును చెప్పానమ్మా,
సో అలాగే శతభిష నక్షత్రానికి కూడా ఏమైనా ఉంటుందా?
ఉంది. ఆ శతభిష నక్షత్రానికి అయితే అంటే చాలా సులువుగా అందరూ పాటించగలిగే రెమెడీ ఉంది. ఏంటంటే అరటి చెట్టు. అరటి చెట్టుని ఇప్పుడు మనకి ప్రతి మనిషికి ఒక హ్యాబిట్ ఉంటుంది కదా, ఏంటంటే ఉదయం లేవగానే దేవుడి ముఖం చూడడం, లేదా తన అరచేతిని చూసుకోవడం, ఇలా జరుగుతుంది. తన అరచేతిని తనే చూసుకుంటాడు, లేదా అద్దంలో తన ముఖం తనే చూసుకోవడం, ఇలాంటి కొన్ని హ్యాబిట్లు పెట్టుకుంటారు. ఈ శతభిష నక్షత్రం వాళ్ళు జీవితం ధన్యం కావాలన్నా, వాళ్ళ వ్యక్తిగత జీవితం హ్యాపీగా ఉండాలన్నా, కష్టాలు ఎక్కువ రావద్దన్నా ప్రతిరోజు ఉదయం లేవగానే అరటి చెట్టును చూసినా దండం పెట్టుకున్నా వాళ్ళకి మహాపుణ్యం. ఈజీ రెమెడీ అది వాళ్ళు డెవలప్ కావడానికి. లేదు ఎవరన్నా ఒక మంచి రైతుకి అరటి చెట్టు కొని దానం ఇచ్చి పాతుకోమని చెప్పినా చాలా మంచిది. అదే వీళ్ళు చూస్తే ఇంకా పుణ్యం. కాబట్టి ఒకవేళ అపార్ట్మెంట్లో ఉన్నా, ఎక్కడున్నా ఫ్లాట్లో ఉన్నా హైబ్రిడ్ టైప్ ఏదైనా అరటి చెట్టున్నా కూడా తెచ్చుకుని ఇంట్లో గుమ్మంలో పెట్టుకుని, ఏదో పనికిరాని మనీ ప్లాంట్లు, ఆ ప్లాంట్ అని గడ్డి క్రోటన్లు పెట్టుకుంటారు మొత్తం బాల్కనీ అంతా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా. దాని బదులు అరటి చెట్లు పెట్టుకోవడం, పొద్దున్న లేవగానే చూశారంటే తిరిగే లేదమ్మా అంటే ఒక మనిషిని పూజ చేసేంత పవర్ ఉంటుంది దానికి, అంత మంచి పవర్ ఉంటుంది. అరటి చెట్టును పెట్టుకోవడం మంచిది.
ఇంకంతే సార్, అంటే శతభిష నక్షత్రం గురించి చాలా క్లియర్గా క్లుప్తంగా అన్నీ తెలియజేశారు. ఇంకా డౌట్స్ అనేది ఏమీ ఉండదు. ఇంకొకవేళ మీకు ఏమన్నా నక్షత్రం గురించి తెలుసుకోవాలి అనుకున్న ప్రతి ఒక్క వీడియో మీరు చూడొచ్చండి.
ఒకవేళ ఇంకా ఏదన్నా సార్ నుంచి తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కింద కామెంట్స్లో మాకు తెలియజేయండి. సార్ని నెక్స్ట్ ఎపిసోడ్లో అడగడం జరుగుతుంది. So thank you so much sir. So Shatabhisha నక్షత్రం గురించి ఎన్నో విషయాలు మన ప్రేక్షకులందరికీ కూడా పంచుకున్నందుకు ధన్యవాదాలు. సో చూసారు కదా వ్యూవర్స్, మరి శతభిష నక్షత్రం గురించి ఈరోజు మనం తెలుసుకున్నాం కదా. సో ఇంకా కూడా ఈ మూడు ఎపిసోడ్లు బ్యాలెన్స్ ఉన్నాయండి. సో రాబోయే కాలంలో మనం ఇంకా కూడా కొన్ని నక్షత్రాల గురించి మనం తెలుసుకుంటాము. అండ్ అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళు ఏదైనా నక్షత్రాలకి సంబంధించి ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోస్ అన్ని కూడా షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్ని విజిట్ చేయండి. సిక్స్ జేవిఆర్ అనేది ఎల్బీ నగర్లో ఉంటుందండి, హైదరాబాద్లో. ఒకవేళ హైదరాబాద్కి దూరంగా ఉన్న వాళ్ళైతే కనుక don't worry, కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేయండి. కన్సల్టేషన్ అనేది ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుందండి. సో మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ దానికి చక్కటి పరిష్కారం అనేది అందిస్తారు. ఇక్కడ లభించేటటువంటి ప్రతి ఒక్క జెమ్ కూడా ప్రతిదీ కూడా మనకి ఒరిజినల్ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ మాత్రమే ఉంటుందండి. మీకు ల్యాబ్లో టెస్ట్ చేసి టెస్ట్ చేసిన తర్వాత ఆ ల్యాబ్ రిపోర్ట్ కూడా మీకు ఇంటికే పంపించడం జరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్ని విజిట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.